హలో మామ, నేను మీ Bcm abbai. మామ ఇవాళ శ్రావణ శుక్రవారం. మా అమ్మ అయితే పొద్దున అలారం పెట్టుకొని 2ంటికి లేచింది మామ. అమ్మతో పాటు నేను లేగాల్సి వచ్చింది, ఎందుకంటే మనం వీడియో చేసుకోవాలిగా. అందుకనే ఫస్ట్ అయితే అమ్మ అయితే పాలు పొంగి చేద్దామని చెప్పేసి పాలనైతే గిన్నెలో పోసింది మామ. అలా గిన్నెలో పోసిన పాలనైతే కొంచెంసేపటికి అలా మంచి పక్కకు పెట్టేసి అయితే ఇప్పుడే పొయ్యి వెలిగించేసి అమ్మ అయితే దండం పెట్టుకుంది. ముందైతే దండం పెట్టుకోవడం మంచిది కాబట్టి అలా వాటిని నమస్కరించుకొని అలా దాని మీద పెట్టేసింది మామ. కొంచెంసేపటికి పాలు అయితే మంచిగా చిక్కగా పొంగాయి చూడండి. ఆ పాలు చూడండి ఎంత బాగా పొంగాయో. ఎమ్మటనే అమ్మ గారెలకు స్టార్ట్ చేద్దామని చెప్పేసి అది గారెలకైతే పిండి పడదామని చెప్పి మినప్పిండి అయితే దాంట్లో వేసేసింది. అలా మినప్పిండి వేసామో లేదో మిక్సీ అయితే గర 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 సౌండ్ అయితే స్టార్ట్ చేసింది. నిద్ర కూడా పోయింది అమ్మట నాకైతే. అలా మిక్సీలో వేసిన దాన్ని చూడండి ఎంత అయిందో. ఎమ్మటే కొంచెం అలా పక్కా పెట్టింది. మళ్ళీ ఒకసారి అయితే పట్టింది మామ. ఎమ్మటే మంచి కొంచెం నీట్గా అయితే వచ్చింది. ఇప్పుడు అయితే గారెల కోసం సెట్ అయ్యేటట్టు అయితే అలా వచ్చిన పిండిని అయితే పక్కా పెట్టి అక్క అయితే దాన్ని చూడండి మైదా పిండి అయితే స్టార్ట్ చేసింది. బొబ్బట్లకైతే ఆ బొబ్బట్లకైతే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అక్క అయితే చూడండి స్టార్ట్ చేసేసింది. దాంట్లో అయితే కొంచెం నెయ్యి అయితే వేసింది. అలా నెయ్యి వేసి ఆ సాఫ్ట్ కలిపేసింది ఆ పిండిని అయితే. అలా కొంచెం కలిపిన తర్వాత అయితే నీళ్లు పోసింది మామ. మనమైతే పరోటాకి ఎట్లా పట్టుకుంటామో అలా కొంచెం అలా ఆ రేంజ్లో పట్టుకొని దాంట్లో అయితే మధ్యలో బెల్లం అను శనగపిండి కలుపుకున్న దాన్ని అయితే వేసుకొని మంచిగా చేత్తోనే దగ్గరికి అద్దుకొని మామ. అంటే అలా పెనం మీద పెట్టుకొని ఒక 2 నెయ్యి చుక్కలు వేసుకొని కాల్చుకుంటే సూపర్ అయితే ఉంటుంది మామ. మా ఇంట్లో అయితే మా అక్క అయితే ఇరగ తీస్తుంది వంటలు అయితే. అందుకని అలా నెయ్యి చుక్క వేసేసింది. దాన్ని చూడండి చేత్తో అటు ఇటు తిప్పేస్తూ మంచిగా నాకు నచ్చిన బొబ్బట్లు అయితే మంచిగా అటు ఇటు తిప్పుతూ కాలుస్తుంది మామ. బొబ్బట్లు చూడండి అసలు నెయ్యి దాని మీద ఎంత బాగా కనిపిస్తుందో. అలా కాలిన బొబ్బట్లు అయితే పక్కకైతే పెట్టేసింది మామ. అంతలోకి మా అక్క అయితే చక్కెర పొంగల్ చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసింది మామ. చక్కెర పొంగల్కి అలా బియ్యం నానబెట్టేసి పైన ఎసరు వచ్చిన నీళ్ళలో వడపప్పు వేసింది మామ. అలా వడపప్పు వేసి కొంచెం బియ్యం తీసేసి బియ్యాన్ని కూడా దాంట్లో వేసింది మామ. చూడండి బియ్యం వేస్తుంది. అలా కొద్దిసేపు అయిన తర్వాత అలా బియ్యాన్ని అయితే దాంట్లో వేసింది మామ చూడండి. అలా కొంచెంసేపు దాన్ని మంచిగా ఉడికించాం మామ. చూడండి మంచిగా నీళ్ళు అయితే బయటకు ఊరుతున్నాయి. అలా ఉడికించిన దాంట్లో అయితే మంచి మన జీడిపప్పు బాదం అయిపోతే బాగోదుగా మామ. అందుకే నెయ్యిలో వాటి స్నానం చేపిద్దామని అలా నెయ్యిలో అయితే దాటిని అయితే మంచిగా రోస్ట్ చేసాం. అది చూడండి ఎంత బాగా రోస్ట్ అవుతున్నాయో. ఆ స్మెల్కి అయితే నాకైతే నోరు ఊడిపోతుంది తినాలని. కానీ పూజ అవ్వాలిగా మామ, అందుకని ఆగిపోయా. అలా వాటిని అయితే రెండు పారవన్నంలోను దీంట్లో అయితే వేసేసి మంచిగా దాన్ని మంచిగా పక్కకు పెట్టి పెట్టుకున్నాం. అంతలోకే డాడీ అయితే పులిహోర కలుపుతా అని చెప్పేసరికి డాడీకి అయితే జీలకర్ర ఉప్పు అయితే ఇచ్చేసా. డాడీ కూడా మంచిగా ఉప్పు వేసే, ఉప్పు చూడండి మీరైతే మీకు ఎంత కావాలో అంత వేసుకోండి మామ, ఉప్పు ఎక్కువైతే వేసుకోకండి, ఎందుకంటే ఉప్పు కసం అవ్వచ్చు. మాకు సరిపడా అయితే మేము వేసుకున్నాం. దాంట్లో కరివేపాకు చల్లేసి అలా పొద్దునే మా అమ్మ చింతపండు పులుసు చేసేసింది. మనం మధ్యలో కొంచెం నిద్రపోయాం, ఆ గ్యాప్లో అయితే చేసేసింది. అందరూ డాడీ కూడా దాన్ని మంచిగా కలిపేసి అలా చింతపండు పులుసు పోసి చూడండి పచ్చిమిర్చి అన్నీ వేసేసి దాంట్లో అయితే కలిపేశాడు మామ. అసలు అన్నంలో చాలా బాగుంటుంది, తినండి అసలు మీరు కూడా ట్రై చేయండి కలుపుకొని. మా అమ్మ చింతపండు పులిహోర అంటే నాకు పిచ్చి ఇష్టం. అలా అంటే చింతపండు పులిహోర నా ముందే కలుపుతాను, నాకు నోరు ఊడిపోయింది పొద్దున్నే, నేను బ్రష్ చేయలేక అందుకే తినట్లేదు. అలా డాడీ అయితే నీట్గా దాన్ని అయితే కలిపేశాడు. పులుపు కోసం అయితే మన సరిపడైతే చింతపండు వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి, మరీ తక్కువ వేసుకోకండి తినాలంటే మాత్రం.
మామ అలా కొంచెం తాలింపు అయితే వేస్తున్నాం. దాంట్లో పులిహోరలోకి తాలింపు వేయాలి కాబట్టి అన్నిటిని వేసేసి వాటిని అయితే మంచిగా కసపస కసపస నలిపేసి అట్లా రోస్ట్ చేసి వేస్తున్నాం. అలా రోస్ట్ చేసిన దాంట్లోకి అయితే కొంచెం పసుపు అయితే వేసుకోవాలిగా మామ, పులిహోర కలర్ మంచిగా పసుపు కలర్లోకి రావాలంటే అందుకే పసుపు కూడా వేసాం మామ. అలా పసుపు వేసేసి చూడండి మంచిగా రోస్ట్ చేసి చేస్తున్నా. డాడీ అయితే దాన్ని కలిపేసి డైరెక్ట్ తీసుకొచ్చి దాంట్లో పోసేసాడు. పోసిన దాన్ని అయితే కొంచెం అలా చల్లార్చి గంటతో అయితే మంచిగా కలిపారు. అది చూడండి ఎంత నీట్గా అయితే కలుపుతున్నాడు డాడీ అయితే. కలిపిన దాన్ని అయితే కొంచెం పక్క పెట్టేసుకుందాం మామ, ఎందుకంటే అది మంచి నీట్గా చల్లారిన తర్వాత టేస్ట్ అయితే అదిరిపోద్ది కాబట్టి. అప్పటికి డాడీ కొంచెం అలా కలిపేసి పక్క దాని మీద ఎండుమిర్చి చూడండి ఎంత బాగా పెట్టారో. అలా అయిపోయింది మామ. పులిహోర పక్క కలిపి పక్క పెట్టుకున్నాం. అంతలోకే మాకైతే దద్దోజనం చేస్తా అని చెప్పేసి దద్దోజనం అయితే స్టార్ట్ చేసేసింది. అన్నాన్ని అయితే పస్సా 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 తొక్కి పడేసింది గ్లాస్తో అయితే. అలా తొక్కుకున్న అన్నాలు అయితే మంచిగా పాలు పోసింది మామ. వేడి వేడి పాలు పోసి అయితే కలుపుకుంది మామ. మీరు పాలు పోసి కలిపిన తర్వాత కొద్దిసేపు అలా చల్లారనివ్వండి దాన్ని, ఎందుకంటే పెరుగు పులుపు వస్తుందంట. అందుకనే మాకైతే ఫస్ట్ అయితే దాన్ని కలుపుతుంది, తర్వాత అయితే పెరుగు పోస్తుంది. ఒక 2 మినిట్స్ తర్వాత అయితే మాకైతే పెరుగు అయితే దాంట్లో పోసి మంచిగా కలిపింది మామ. సేమ్ అలాగే కలుపుకోండి మళ్ళీ మీరు కూడా, అంటే ఇందాక కలిపి పాలు కలిపినట్టు కలుపుకొని దాన్ని అయితే పక్కకు పెట్టుకోండి. తర్వాత మళ్ళీ కొంచెం మళ్ళీ తాలింపు వేసాం మామ పెరుగులో, అది దద్దోజనంలో కాను పెరుగువాడలోకి. పెరుగువాడ కూడా మార్నింగే చేసేసారు నన్ను లేపకుండా. అలా చేసి అలా రెండింటిని కలిపేసి మామ పక్కకు పెట్టేసాం మేమైతే. అంతలోకి ఆ రెండు రెడీ అయిపోయినాయి మామ. అంటే మా అమ్మ బూరెలు స్టార్ట్ చేసేసింది. అమ్మ అయితే పాపం పొద్దున్నుంచి కష్టపడుతుంది కానీ పనులు అయితే మీకు కనిపించలే. అలా మేమైతే బూరెలు స్టార్ట్ చేసింది. అలా మా అక్క అయితే బూరెలను అయితే అలా అలా నూనెలో అయితే వేసి మంచిగా రోస్ట్ చేసి చేస్తుంది. అలా కాలిన బూరె తర్వాత గారెలు కూడా వేసింది మా అక్క అయితే. అలా గారెలు కూడా స్టార్ట్ చేసి గారెలు కూడా ఎండ్ చేసేసింది మామ. ఇవన్నీ చేస్తున్నాం మంచిగా ఎండింగ్లో సూపర్ అయితే ఉండాలని చెప్పేసి చూడండి మొత్తం చాలా ఐటమ్స్ అయితే ఇవాళ చేసేసాం. ఇలా పండగ కదా కాబట్టి ఇవన్నీ తినాలంటే మంచి అరిటాకు అయితే ఉండాలి కదా మామ. అందుకనే నేను చదువుకున్న కాలేజీలో అయితే మనం వేసిన చెట్లు అయితే ఫుల్గా ఎదిగిపోయినాయి. వాటి దగ్గరికి అయితే వెళ్ళాం మామ. ఇవన్నీ ఇదే నా కాలేజీ నేను ఫస్ట్లో చదివింది. అలా మంచిగా అయితే వచ్చాం మామ. రాగానే ఇవన్నీ మనం వేసిన చెట్లే, నేనే వేసింది మామ, మీరైతే నమ్మకపోవచ్చు, ఇది నా చెట్టు, నేను వేసిన చెట్లే. అలా వచ్చేసి పెద్ద పెద్ద ఆకులు ఒక 3 కోసుకున్నాం. అవన్నీ ఆకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అలాంటి ఆకులు ఒక 2-3 కోసుకొని వెళ్దామని చెప్పేసి అయితే నేను వేసిన చెట్లలో మంచి మంచి ఆకులు చూసి అయితే కోసుకున్నాం మామ. అలా కోసుకుంటా అంటే చూడండి మా వాళ్ళు అయితే పక్కన అయితే చూస్తున్నారు మా జూనియర్స్ అయితే. అవన్నీ పెద్ద పెద్ద ఆకులు కోసుకొని బయటకు వస్తే చూడండి ఆకు ఎంత పెద్దగా ఉందో. అలాంటి ఆకులు అన్నం పెట్టుకుని తింటే సూపర్ అయితే ఉంటుంది మామ. అందుకనే ఆకులు తీసుకుని వెళ్తున్నా. అలా చూడండి మంచిగా బయటకైతే తీసుకొస్తున్నా. తీసుకొని అయితే బయలుదేరిపోయాం మా ఇంటికైతే. అలా ఇంటికి రాగానే ఎలా తినాలో అయితే ఆలోచించుకుంటూ వచ్చేసా. సబ్స్క్రైబ్ మామ. నెక్స్ట్ పార్ట్లో అయితే మనం పూజ ఎట్లా చేసాం చూద్దాం మామ. ఓకే బాయ్ మామ, లైక్ సబ్స్క్రైబ్.